ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై తుడుందెబ్బ.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదిలాబాద్ జిల్లా కమిటీ సమావేశం ఆదివాసీ భవన్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం నూతన జిల్లా కమిటీని ఎన్నిక చేయడం. ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కోడం గణేష్ గారు తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన క్రమంలో ఇక్కడ తిరిగి మళ్ళా జిల్లా కమిటీని పునర్నిర్మాణం చేయడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా అధ్యక్షుడిగా తురక బాబురావు గారు, ప్రధాన కార్యదర్శిగా వెట్టి మనోజ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నైతము రమేష్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఇంకా ఇతరత్ర సభ్యులు కూడా ఎన్నిక కావడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఈ యువ నాయకత్వం భవిష్యత్తు రానున్న తరంలో లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి తొలగించే డిమాండ్ పట్ల షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో జీవో నెంబర్ త్రీ కొట్టుకుపోయి ఆదివాసీలకి ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇవ్వని క్రమంలో ఇరవై తొమ్మిది శాఖల జీవోలను మొత్తంగా కూడా ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రత్యేక చట్టం చేయాలి. మిగిలిన పోడు భూములకు ఆదివాసులకు పట్టాలు ఇవ్వాలి. జీవో త్రీ సెవెంటీన్తో ఏ విధంగానైతే ఐటీడీఏ పరిపాలన యొక్క ఉద్యోగ భర్తీ ప్రక్రియ కానీ ప్రమోషన్లు కానీ జనరలైజ్ చేసిన క్రమంలో ఐటీడీఏ ప్రాంతంలోని ఏజెన్సీ ప్రాంతంలో జీవో త్రీ సెవెంటీన్ని మినహాయించాలనే పోరాటాలు ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో తుడుందెబ్బ నాయకత్వంలో కొనసాగిస్తామని తెలియజేస్తున్నా. నా పేరు డాక్టర్ Mypathi Arun Kumar, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు.
జై ఆదివాసీ, జై కుమ్రంభీం.